ఏయ్ బర్రి కాడికి వచ్చారు లంచ్
ఆగు ఆగు.
అది బాగుంది, అది బాగుంది.
ఏయ్ ఏయ్ ఏయ్
ఊరన్నా
నీ సిగ్గులేదురా నా బరి కొట్టు కాడికి వచ్చి, నీ సిగ్గులేదురా నా బరి కొట్టు కాడికి వచ్చి.
నువ్వు సాయంత్రం ఏయ్
గుజ్రా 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 గుజ్రా
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్
నువ్వు సాయంత్రం ఏయ్
గుజ్రా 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 గుజ్రా.
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్. ఆకాశకో బర్రెలా కాకపోతే పందులా తిడతావు, నీకు అవసరమా? ఆకాశకో బర్రెలా కాకపోతే పందులా తిడతావు, నీకు అవసరమా?
అయితే రా తీసుకో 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 అయితే రా తీసుకో తీసుకో తీసుకో.
ఏయ్ ఏయ్ వాళ్ళ సార్ వాళ్ళ సార్ అమెరికాలో పని చేస్తాడు.
ఆయన
ఆయనకు ఒక ముప్పై బర్రెలు ఉన్నాయి, పెద్ద పెద్ద, ఒకటి పది లక్షలు బర్రి.
చెప్తే అయితే ఏం చేయమంట?
మన పొడుచుకున్న ఆయన బర్రెలు రెండు, ఒక కన్ను పోయింది. నీ బర్రె కన్ను కన్ను కావాలంటే రెండు లక్షలు ఇస్తాడు నీకు.
కానీ ఎవరు బరి కన్ను కావాలా?
నీ బర్రె
ఏ నా బరి కన్ను ఇస్తాను నీ చెప్పినట్రా యాదవా, నీ చెప్పినట్రా.
ఏ ఎంత ఇస్తా సార్?
రెండు లక్షలు, టూ ల్యాక్స్.
రెండు లక్షలు, రెండు లక్షలు ఇస్తా.
రెండు లక్షలు ఆయనకి ఆయనకి నువ్వు తీసుకొని ఊరే కట్టరా యాదవనా వెళ్ళారా, ఊరే కట్టరా ఇద్దరు కలిసే రెండు లక్షలు మూడు లక్షలు
ఏ నేను చెప్పేదేనో
దాని కన్ను కాకపోతే ఈయన కన్నుకి మూడు లక్షలు మొత్తం.
ఇస్తారాడు. ఎవడు కన్ను ఇమ్మంట, ఎవడు కన్ను ఇమ్మంట, ఎవడు ఇమ్మంట?
నీ కాదు, నీది ఇస్తావా బర్రె తెస్తావా?
నేనేది రా, నేనేది ఏ
ఇగో
అంటే కన్ను బరిగొడ్డు కన్నులాగా ఉంది, అదిగో సరిపోతాయి
ఏందా?
నేనేను ఏ నేనేను కన్ను
రెండు బరి కళ్ళు.
ఏ మాట్లాడుతున్నాడు మాట్లాడు.
ఏ ఏంద్రా ఏంద్ర నీతో మాట్లాడేది?
పిసుకలు అమ్మేవాడా?
ఏ నీతో మాట్లాడేంద్ర ఉచ్చేసానా ఎలా నీతో మాట్లాడేంద్రా?
పిసుకలు రోడ్ల మీద పిసుకలు అమ్ముకుంటారు అట్టుండా నువ్వు.
ఏదో నా ఎలా ఏదవేసేలేదు ఏదో ఏదో నా ఎలా ఏదవేసేలేదు ఏదో ఈ కాకులు
పిసికిలన్నా పర్లా కాకులు అమ్ముకుంటాడు, పిసికిలన్నా పర్లా కాకులు అమ్ముకుంటాడు.
ఏ
నువ్వురా బండోడు ఉండట్టుండరు నువ్వు ఏదవా బండోడు ఉండు నువ్వే సారవరా ఏదో నారా ఏదవా.
అవన్నీ కుదరవు. ఇప్పుడు ఆ రెండు కొట్టుకున్నాయి, కన్నుకి బ్లడ్ కారుతున్నాయా, బ్లడ్ కారుతుంది అక్కడ.
ఏ సన్నాసి నా కొట్రా కాదు కాదే
కాబట్టి ఒక బర్రెని, సాటి బర్రె కాబట్టి బర్రెని కాపాడుతామని నీ దగ్గరికి వచ్చాం.
ఈయన నేను నా బర్రె కనిస్తే నా బర్రె ఏం కావాలి?
నీ
నా నా బర్రె ఏం కావాలా?
నీది
బర్రెకేస్తాం, కుక్క కన్నేద్దాం, దానికి
దేనికి
దాని కుక్క నేద్దాం,
కుక్క కన్నేస్తాం.
దానికి వేసుకో కుక్క కన్ను దానికి వేసుకో.
అదే కూడదు.
నీ బర్రె ఇరవై లక్షలా? ఎంత నీ బర్రి?
ఇరవై లక్షలు అయితే ఎంత ఏంది ఈ పదేళ్ళు కొట్టరు నువ్వు
ఈ ఎంత పదివేలు కొనరు ఈ బర్రెని?
అదే
చూసావంట్రా? నువ్వు చూసా నా బర్రె పదేళ్ళు కొట్టరా
ఏ
రెండు వందల యాభై పాట పెడితే మూడు వందలకు కొనుక్కొచ్చాడు దాన్ని.
ఏదో. ఎవడు ఎవడు పాట పెట్టిందా?
ఇగో
ఎవడు బండకాకులు అమ్మేవాడు ఎవడు పాట పెట్టుకొచ్చిందా?
ఎవడు ఎవడు
ఎవడు పాట పెట్టిందా?
ఇగో
ఎవడు బండకాకులు అమ్మేవాడు ఎవడు పాట పెట్టుకొచ్చిందా?
ఎవడు ఎవడు పెట్టింది చిలకలూరుపేటలో, చిలకలూరుపేటలోనే పాట.
ఎవడు నువ్వే సారవరా ఏదో నా ఏడా దొంగ నా ఏడా ఏదో వేసేలేసుకుని తిరుగుతున్నారు.
ఇగో ఇప్పుడు ఈయన వినలేదనుకో, ఇగో చెప్పే,
ఏయ్
ఏ ఏంద్రా ఏ బరి
నీకు ఏ బర్రె కావాలి చెప్పు,
ఎలా బాక
కావాలి?
లాక్కెళ్దాం.
ఏ బరి లాక్కెళ్తా? ఏ బరి ఏ ఏ బరిలోకి వెళ్తావురా?
ఏదో బర్రె లాక్కెళ్తా.
బర్రెల దగ్గరికి వస్తుందిరా, బర్రె దగ్గరికి వస్తా.
ఈ బర్రి, ఈ బర్రి
ఏ ఏంద్రా ఏం చెప్పు?
డబ్బులు ఇప్పిస్తానని చెబుతుంటే
ఏ నాకు అవసరం లేదు.
అశోక్, ఇది బాగల,
ఏ బరి దగ్గర ఏ
అబ్బా ఆ బర్రె ఆ బర్రె సరా.
ఇది ఏమన్నా
ఏ బర్రె ఏ బర్రె నువ్వు పోడు.
ఏ ఏ చూడు చెప్పేది, ఏ ఫ్లైట్ టైం అవుతుంది, వాళ్ళ సార్ వచ్చున్నాడు, కన్ను
ఈయన మర్యాద కూడా వెళ్ళండి. వస్తే రానిరా, వస్తే ఏ వస్తేరా
ఫ్లైట్ ఫ్లైట్
డాక్టర్ వస్తున్నాడు, డాక్టర్ వచ్చి కన్ను పీకుతాడు బర్రిది.
రాని డాక్టర్ వస్తేనా? ఎవలే ఏ కన్ను బేతా? ఏ బర్రె బేతావురా?
ఏ ఏదో బర్రిది, ఏ
ఏ ఏ బరి తీయమంటారా? ఏ బరి తీయమంటారా? యాదవలా ఏ ఏ బరి తీయమంటారా?
ఏ
ఏ బరి తీయమంటారా? యాదవలా బర్రి కొట్టేదా
ఇగో
అబ్బా
కొట్టేది నువ్వే సారు, నువ్వే సారు. బరి కొట్లు కళ్ళు ఇచ్చేది
ఇప్పుడు బర్రి కన్నీవా?
ఇగో ఇగో
ఈయన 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 నాది మాట అయితే రా తీసుకో తీసుకో తీసుకో
నీది నీది
ఏ
అయితే రా తీసుకో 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 ఏదవేశాలు వేసుకుంటారు.
ఏ ఏ ఆయన ఎందుకు కొడుతున్నా? ఆయన ఎవరు ఎవరు అనుకున్నా ఆయన?
ఎందుకు కొడతారు? నాకన్నా ఇచ్చేదిరా.
ఆయన ఎవరు అనుకున్నా?
ఎవరైతే నాకేం లావా? ఎవరైతే లావైంది?
వెళ్తావు ఆరు నెలలు జైలు శిక్ష చేస్తావు ఖచ్చితంగా చెబుతున్నా.
ఏయ్ నువ్వు చేస్తారు ఆరు నెలలు జైలు శిక్ష. యాదవా ఎదవేశాలు వేస్తున్నావు.
బట్టలు పట్టుకునేవాడు
సరిగా ప పది నిమిషాలుగా
ఎవరో పంది కొట్టు
నువ్వు అవన్నీ వద్దాబాయ్.
డాక్టర్ ఏయ్
నేను చెప్పేది
పోట్రా పోట్రా.
డాక్ డాక్టర్ వస్తున్నాడు.
ఈయన డాక్టర్ ఇచ్చిన ఈయన కొట్టు వచ్చిన ఈయన ఈయన
ఎందుకు ఇవ్వు అశోక్, ఎందుకు ఈడంట?
కాదు ఆ బర్రి తాడు కట్టేసి
పొట్టుకెళ్ పొట్టుకెళ్తే ఏమైనా చేస్తావు
ఏ బరి తాడు కడతారా?
ఇగో
నువ్వా?
ఏ బరి తాడు కడతారా?
ఏ ఆగు ఆగు, చెప్పింది నేను చెప్పి చెప్పింది నేను చెప్పా.
బరి కొట్టు కాడికొస్తే మాత్రం ఉంటుంది. ఎలాగలరా? ఏ ఏదురు చెప్పేదా?
నీకేం కావాలి?
ఏమి నాకేమొద్దు.
ఉడతలు పట్టేవాడా? ఏం కావాలి నీకు?
ఏ పోరా. ఏంద్రా ఏ పని చేయాలరా నీకు?
మర్యాద చెప్పినప్పుడు ఇను ఇన్ను డబ్బులు ఇప్పిస్తా డబ్బులు.
ఏంది నీ మాట ఇదేది? ఏ ఏంది నీ మాట ఇదేది?
డాక్ డాక్టర్ వస్తున్నాడు.
ఎవడు కావాలరా డాక్టర్ వస్తే రాని రాదా? నాకేం రా?
అశోక్ వాళ్ళు ఇంకోటి చెప్పారు,
ఏత వేసాలు వేసుకుంటూ వస్తారా? ఎవడరా
కాదు కాదు
ఈయన ఈయనకి ఏదో జబ్బు ఉందంట, ఆ జబ్బుకు కూడా నయం చేపిస్తానన్న డాక్టర్.
ఏదో లంబడి కూడా పని లేదంటారా మీ ఇద్దరికి? మీ ఇద్దరు పని పట్టలేదంటారా? ఊరు తిడతారు గాలికా.
తీసుకెళ్ళడమే.
ఏ బరి కదా?
బర్రిని తీసుకెళ్తా.
ఏ బరి లాకేలా లాకేలా?
పెద్ద బర్రె ఏదో అది లాక్కెళ్తాం.
సరే ఆ బర్రిని తీసుకెళ్తారా?
ఏ
ఇగో
ఏది
బరి దగ్గరికి వెళ్ళొద్దంటారు. బరి కాడు
ఏయ్
బరి కాడికి రావద్దు.
ఆగు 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 మాట ఆగు
బరి కాడికి రావద్దు.
ఆగు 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 మాట ఆగు. ఏయ్ ఎందుకు కొడతా నువ్వు?
బరి దగ్గరికి ఎత్తుకొస్తున్నారా?
ఏయ్
ఏ
ఎట్టి పట్టుకో.
పందిర్లు వేసేవాడా?
ఏంద్ర గట్టి కొడుతున్నారు? ఏ ఏంద్రా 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 ఎలుక మోసం తిన్నాను అయ్యాల?
ఏంది ఎందుకు కొడుతున్నా?
ఏ
ఆగు,
మా ట్యూబులకి పంచరేస్తున్నాడా అయినాగా
ఎవరు దున్నపోతున్నట్టుండవు
ఈ పంచర్ రోడ్లు
బైపాస్ మీద.
లంబడి కొడకలారా.
పంచర్లు వేసేవాడు.
అంత
సిగ్గు లేదురా మీకు సిగ్గు.
ఏయ్ నీకే ఆ చదువుతాగు నీ బర్రి ఎంత?
ఏ బరి కొట్టు కాడికి రావద్దంటే వస్తారేంద్ర?
ఆగు ఇగో సార్ మాట చెప్పండి. నాలుగు లక్షలు ఇప్పి ఒక్క కన్నుకి.
నాలుగు కాదు, నువ్వు పది ఇచ్చినా కూడా నేనేమన్నా కన్ను బర్రి కన్ను కాదు నా కన్ను కాదు ఏది రా.
ఏ నీ కన్నా బర్రి కన్నా? ఇప్పుడు దానికి ఒక కన్ను కనరాకపోతే ఏమైనా అయిందా?
ఏమైంది?
గడ్డి తింటమే కదా చేసే పని, బస్సుకి తిరిగిద్దా?
నువ్వు నీ నీ కన్ను తీసేవాడు కన్నీ, నీ కన్ను తీసేవాడు కన్నీ.
మా కన్ను పనికి టెస్ట్ చేశారు.
నాకు కోటి రూపాయలు ఇప్పి ఇప్పి కోటి రూపాయలు.
నీకు నీ మొ నీ మొఖానికి కోటి రూపాయలు ఇస్తారంటరా. నీ మొఖానికి కోటి రూపాయలు ఇస్తారా?
నీకు నాలుగు రోజులు నాలుగు లక్షలు ఇప్పిస్తున్నాను బర్రికి.
ఎవడు కావాలరా నీ నాలుగు లక్షలా? నాలుగు లక్షలు ఎవడు కావాలరా?
భలే ఉంది అసలు.
ఇగో చెప్పే
ఏ పంట కాడికి వెళ్ళొద్దు అట్లా ఇరా, పంట కాడికి వెళ్ళబక వెళ్ళాడు ఒకటి
దేనికి నేను కన్ను
ఇగో ఆయన
వెళ్ళా.
కన్ను టెస్ట్ చేస్తా.
మీద దెబ్బ
కన్ను నువ్వు సెట్ లేదు గిష్టలేదు బడిగా.
ఆగు ఆగు ఆగు.
ఆయనకి కానీ దెబ్బ తగిలింది అనుకో చెబుతున్నా.
ఏం చేస్తావా? నేను చేస్తా.
ఏంది ఇక కాలుకి తాడు కట్టి ఫ్లైట్లో పంపిస్తాడేక.
ఏం చేస్తావురా? ఇంకేం చేస్తా? ఏం చేస్తావురా? ఫ్లైట్లో పంపించాడు మగాడు వచ్చాడు వచ్చాడు వీడు
బరి
ఏయ్
మగాడు అంటాడు ఫ్లైట్లో పంపుతాడు.
బరిగొడ్డుని తీసుకెళ్ళే తీసుకెళ్ళే
ఏంద్రా ఏంది?
ఏ బొంతలు అమ్మేవాడా?
ఏ ఏంద్రా ఏంద్రా మరమరాలు అమ్మేవాడా?
చెప్పేది విను.
ఏంద్రా సిగ్గు లేదు శరం లేదురా.
మరమరాలే
ఏంద్రా మరమరాలు అమ్మేవాడా? ఏంద్రా సిగ్గు లేదు శరం లేదురా.
మరమరాలే.
అంటే పని పాటలా కూడా తిడుతున్నారు. దున్న పోతులు తిన్నాడు దీని యాదవ అంబిడి కొడకలరు.
ఎవరు మేము తినల పొద్దున్న నుంచి ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు.
తినేదే నువ్వు తక్కువ ఏం తింటావురా? మా మీకు కూడా అగంతగా తింటావురా యాదవ.
ఆకలి వేస్తే నాకు అసలు ముందు తినటానికి.
నీకు ఎందుకు ఆకలి కాదురా బాబు?
ఏ
ఇప్పుడు మూడు సార్లు తిన్నావు.
సరే మాకెందుకు మాకెందుకు మా
ఆయన తింటాడు నీకేంది? నువ్వు పెడుతున్నావా? నువ్వు పెడ నీకేం పని?
నా కాడికి ఎందుకు వచ్చారా?
ఏ మా కన్ను కావాలి, ఆగు కన్ను కావాలి, బర్రె కన్ను కావాలి.
నా కాడికి ఎందుకు వచ్చారా? ఎవరు కన్ను కావాలి? ఎవరు కావాలి? బరి కన్ను ఈయనరా.
ఎత్తావు ఇవా?
ఎందుకు ఇవా
ఈయన
ఈ పోతే మాత్రం ఈరోజు బర్రె వెళ్ళిపోయింది.
బర్రె వెళ్తే నువ్వు ఉంటావా?
అశోకు? ఆయన ఇచ్చేది
నువ్వు ఉంటావా?
బర్రె
ఇద్దరిని కట్టేసి తీసుకెళ్దాం. ఏ కన్ను
ఎవరు
కాదు,
బాగుంటే ఆ కన్ను పీకొచ్చు.
కట్టాయి కట్టాయి కట్టే చూద్దాం.
ఎవరిని మాకు సంబంధం లేదు, ఎందుకు తీసుకొచ్చా?
కన్ను కట్టాయి కట్టాయి చూద్దాం.
ఈయన
ఏంది
ఎప్పుడు
కన్నెత్తాడా లేదా మన కత్తి పెట్టి కోసుకెళ్దామా? ఈయన
ఏంది?
ఎప్పుడు
కన్నెత్తాడా లేదా మన కత్తి పెట్టి కోసుకెళ్దామా?
అది
ఏ ఖర్చు పెట్టుకొస్తా?
డాక్టర్ వస్తున్నాడు కన్ని.
ఏ దాట రాని రాని దాటరా రాని.
ఎవరు
డాక్టర్ వచ్చాడానికి ఆగడాక.
ఏ ఆడాగదంద్రా ఎవడాడు?
నువ్వు? ఈయన ఒప్పుకుంటేనే ఆయన వచ్చేది, ఈయన ఒప్పుకుంటేనే.
ఆడెవడో బచ్చా కూడా దాట వస్తాడంటే ఆడిని నిన్ను దడుచుకుంటావు అనుకున్నావు.
ఇగో
ఏంది? ఏ ఏంద్రా
ఇద్దరు కన్ను కథం
అయిపోతా చదువుతున్నా, బేరం బేరం వచ్చింది.
ఏంద్రా అయిపోయింది? ఏంద్రా అయిపోయింది? పోరా పోరా యాదవా.
ఇగో ఆ కన్ను నాకున్న బర్రి
ఇస్తాడులే ఇస్తాడులే మంచోడు అంట,
ఆ బర్రి కన్నా ఏ చేది
కాదు.
ఇస్తాడులే మంచోడు అంట ఈయన.
చేదిరా. ఎవడు నువ్వు రాసుకెళ్ళి ముండా కొడక.
ఇగో ఆయన కానీ అమెరికానికి వాళ్ళ అమ్మ
ఇంగ్లీష్లో తిడతాడు.
ఎవరు పని పని లేదు బాట లేదు దున్నపోతు దీన్ని తిరుగుతున్నారు దేశం మీద ఏదో లంబడి
ఇగో నువ్వు రాసుకెళ్ళి బేసుకెళ్ళి అన్నావా చదువుతున్నా. ఏయ్
దేశం
కొడుకులారా.
నీకెందుకు నీకెందుకు నీ నీకెందుకు
నీదేంది తిరగ తిరగకుండా ఉండటానికి
నీకెందుకు నా దగ్గరికి ఎందుకు వచ్చా?
నీకెందుకు చెప్పు, నీకెందుకు?
నా దగ్గరికి ఎందుకు వచ్చావురా? నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
ఇప్పుడు నీకు అనవసరం. నువ్వు బర్రె కన్ను ఎత్తావా ఇవా ఇవా బర్రె నమ్మేసి మేము మేము కన్ను పీక్కుంటాం.
నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేనేమన్నావు నేనేమన్నావు ఏది? అమ్మో అమ్మో ఏ ఏంద్రా?
ఏయ్
ఆకాశకో బర్రెలాగా కాకపోతే పందులా తిడతావు నీకు అవసరమా?
ఏది?
ఆకాశకో బర్రెలాగా కాకపోతే పందులా తిడతావు నీకు అవసరమా?
ఏది? నువ్వేం పని నీకుడా? ఏ నీకే పనిరా?
నువ్వు నేను నీ నుంచే మాకు బట్టే ఆ కన్ను పోబట్టే ఇప్పుడు ఆ కన్నుకి ఎవరు ఇస్తానన్నావుగా?
ఏ నేనేమన్నావు? ఏ నేను ఇస్తానని చెప్పాను నీకు, నీకు ఇస్తానని చెప్పానా? నీకు ఇస్తానని చెప్పానా?
ఎవరు ఎవరు
ఎవరైనా చెప్పింది?
రాశాడు బాండ్ రాశాడైనా
ఎవరైనా చెప్పింది?
బాండ్ రాసావుగా?
డబ్బులు డబ్బులు తీసుకున్నాడు లక్ష రూపాయలు.
ఎవడికి నీకు బాండ్ రాశారా? వీడికి నీకు బాండ్ రాశారా? ఎవడికి ఎవడికి ఇచ్చారు లక్ష?
లక్ష
ఎవడు నీ దగ్గరికి వచ్చాను నేనా?
ఏయ్
పిల్లోడి దగ్గర లక్ష దెంగేవే, సిగ్గుందా అసలు?
ఏ నేను వచ్చానా? లక్ష రూపాయలు సిగ్గులేదురా మీ ఇద్దరికి, సిగ్గులేదు
అటు కేసు పెడతామే లక్ష రూపాయలు
నువ్వు
శరం లేదు.
తీసుకున్నాను.
తీసుకున్నావు లక్ష రూపాయలు పిల్లోడి దగ్గర అమాయకుని చేసి కన్నిస్తానని.
ఎవరికి ఇచ్చా? ఎవరు ఈడు అమ్మాయికుడా? ఈడ బరిగొడ్లు అమ్ముకు దెంగే రకం ఈడైతా.
ఓ
ఎన్నమ్మాడు?
ఈడ దొంగ బరిగొడ్లు అమ్ముకు దెంగే రకం
ఓ ఆగు ఆగు.
ఆ కన్ను
ఈడు. ఈడు దొంగ రాసుకాయలు ముండా కొడక.
ఏయ్ నీ కొమ్ము చదువుతున్నా బర్రెగొడ్లు మొత్తం
ఏంద్రా ఏంది ఏం చేస్తా? అడిగి నేను తీసుకున్నానా?
బాండ్ ఉంది.
ఉంది,
అడుగు
ఏది ఏది అది వాట్సాప్
రాపిచ్చాం రాపిచ్చాం
అడుగు.
పెట్టు, వాట్సాప్ పెట్టు,
ఏ బాబా
ఫోన్లో ఉంది,
వాట్సాప్ పెట్టు.
ఏ రాప్చా ఏమన్నా ఉందా?
ఫోన్లో.
నువ్వు దొంగ వేషాలు వేసుకుని ఎవరు నీకు సంతకం పెట్టింది?
నువ్వు సంతకం పెట్టు. ఏ
ఏ ఎవరు రాసుకాయలు ఏంది?
మరి ఎందుకు దేనికి నువ్వు డబ్బులు ఇచ్చాయి?
ఎవరు? నాకు అవసరం లేదు. ఏ నాకు ఇయ్యలేదు, నాకు ఇయ్యలా, నాకు ఇయ్యలా.
కన్నీ పది డబ్బులు ఇచ్చాయి. ఎందుకు ఇవ్వు? ఎందుకు ఇవ్వు? అమాయకుని చేసే డబ్బులు నువ్వు పసోడి దగ్గర
ఏ ఆడ అమ్మాయి, నువ్వు కూడా అమ్మాయికుడివే, నువ్వు కూడా అమ్మాయికుడు బాబు.
లక్ష రూపాయలు కన్నిస్తానని తీసుకున్నావు లేదా?
వీడు చెప్పారు
లెగితే
మిగతా మూడు లక్షలు
కండిస్తానని.
లెగితిగో అన్నాడు, మా వాళ్ళు పిలిపిస్తా అన్నాడు.
కండ ఏదో దొంగ దొంగ వేషాలే.
ఎవరిని?
ఏంద్రా
ఎవరు పిలిపిస్తా నువ్వు?
మొన్న బైపాస్ మీద బరుగొడ్డును గుద్ది కన్ను పోయింది చూడు, ఆ కన్ను తెంగింది కూడా ఈయన అమ్ముకున్నాడు అంటే ఎవరికో.
ఎవడా ఏదో నాయలారు ఎవరికి ఇచ్చారా మీరు? ఏ డబ్బులు ఇచ్చారు నాకు, నాకు డబ్బులు ఇచ్చారు మీరు, డబ్బులు ఇచ్చారు.
ఇగో ఎల్ల ఇగో నువ్వు కాదు కన్నీ కూడా పానీ సాయంత్రం చూడు టిప్పర్ లారీతో గుద్ది పడేస్తా అన్నిటిని.
ఏ ఎవరు ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా ఏం గుత్తా గుద్దురా గుద్ద గుద్ద ఏ గుద్దురా గుద్ద గుద్దురా
వెళ్ళని సాయంత్రం నువ్వు సాయంత్రం
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్ వేసావు.
గుద్ద ఏ గుద్దురా గుద్ద గుద్దురా
నువ్వు సాయంత్రం
గుద్దేదేంది ఆల్రెడీ గుద్దేదానికి ప్లాన్ వేసావు.
గుద్ద.
ఏంది ఎంత ఎంత కొట్టా ఎంత కొట్టా?
ఏంది ఎంత కట్టేదిరా? ఏ నా బరి కొట్టు కడగ, నా బరి కొట్టు కడగ పర్రి నీకు ఏం పర్రా?
అరే నేను కుక్కను కొట్టినట్టు కొడుతున్నా, సిగ్గులేదా?
ఏంద్రా యాదవ్ నీ సిగ్గులేదురా? నా బరి కొట్టు కాడికి వచ్చా, నీ సిగ్గులేదురా? నా బరి కొట్టు కాడికి వచ్చా యాదవ్ లంపిడి కొడుకులు మీ ఇద్దరు సిగ్గులేదురా.
అవును బేరం ఆడతాకు వచ్చాంగా
ఇప్పుడు లక్ష రూపాయలు ఎందుకు తీసుకున్నా?
ఏంద్రా నా ఆడితే బేరమన్నాడు?
లక్ష రూపాయలు ఎందుకు తీసుకున్నా?
నువ్వు నాకు ఇచ్చావా?
ఇచ్చాడు.
ఎవడో వాడు చెప్పు, చెప్పరు నాకు ఇచ్చావా?
అడుగు.
ఇచ్చా నైట్ వచ్చి చీకట్లో వచ్చా నీకు.
నీకు చీకట్లో వచ్చా నీ దగ్గరికి, నీ దగ్గరికి వచ్చానా?
నువ్వు వచ్చావు చీకట్లో.
అవ్వ దొంగలంపిడి కొడుకు అబద్ధాలు ఆడుతున్నావు కదా దొంగలంపిడి కొడుకు.
ఇవ్వలేదని ప్రూఫ్స్ నీ కాడే ఉండయి, మా కాడ ఉండయి నీకు ఇచ్చినట్టు.
నా కాడ నీ కాడ ఉండే తెచ్చుకోపో
అదిగో కాగితం.
కాదు కన్నొద్దుగా ఏమన్నది కానీ చూడు బరిని తీసుకెళ్దాం పా, ఏదో బరిని తీసుకెళ్తాం.
తెచ్చుకోపో. కాసు లేదు గీసు లేదు పోట. ఏ బరి తీసుకెళ్తా? ఏ ఏ బరి తీసుకెళ్తా? రా బరి కడకరా, బరి కడకరా
ఇగో
ఏ ఏడు మొహమోడా, ఎప్పుడు ఏ వాహనం నువ్వు డబ్బులు లక్ష రూపాయలు ఇచ్చాయి.
ఇద్దరు. ఏ ఏదో మొహోడా ఏంద్రా ఏంద్రా? ఏ ఏ ఎవడికి ఎవడికి ఇయ్యాలా?
ఆడిచ్చిన లచ్చి లేదా కన్ని.
ఈడికి ఇయ్యాలా? ఏ ఆడు నువ్వు ఇచ్చారు లక్ష, ఎవడికి ఇచ్చారా?
ఆగు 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 ఆగు.
ఎవడికి ఇచ్చారా? ఏంది రాజేదా? ఏంది రాజాలంటే?
ఏంది సీరియస్ అవుతున్నా?
ఇప్పుడు నువ్వు డబ్బులు ఇస్తావు ఇవా లేదా కన్ని కన్ని ఇచ్చాయి.
ఏ నాకు ఇయ్యలేదు పా. ఏ నాకు ఇయ్యలా.
కన్ను తీసుకో.
ఏ నాకు ఇయ్యలా.
కన్నీ పోతే లాక్కెళ్ళడమే.
ఎవరు లాక్కెళ్తా? ఏ లాక్కెళ్తా పోవా.
నిన్నే
ఏంది లాక్కెళ్ళేది?
ఏ ఏంది ఏంది ఇస్తావా ఇవా ఇవా?
ఏ ఏంద్రా ఏంది ఏంది
ఈయన బర్రె ఎంత?
నీ బర్రె ఎంత?
అదే ఇరవై లక్షలు.
నా బర్రె ఎంత అయితే నీకెంతరా?
ఇదేమన్నా ఇరవై వేలు బర్రితే?
ఇరవై ఏలా?
ఏ ఇరవై ఏళ్ళు కదరా. ఐదేళ్ళే నీకు ఇయ్యాలని ఉందా?
ఐదు వందలకి ఎక్కువ బర్రి, ఐదు వందలకి ఎక్కువ.
ఐదేళ్ళు నీకు ఇయ్యాలా?
ఇగో రెండు లక్షలేగా
ఇది చూశాడు వీడు పందికొక్క మొహం వీడు చూశాడు అట. ఐదే ఐదేళ్ళకి పదేళ్ళకి ఇస్తారంట బర్రెని. ఎవడు నీకు ఇచ్చేదా?
మరి ఎంతకి ఇస్తా?
ఎవడు నీకు ఇచ్చేదా?
అసలు. ఈ నెయ్యి పోతే ఈరోజు ఇగో ఇక పంచాయతీలో
ఏం చేస్తావా? ఏం చేస్తావురా?
నేను వెళ్ళి అబ్బాయి ఎస్ఐ గారు కూడా చేస్తాను, నేనే దొంగ బర్రెలు తెచ్చి ఈయనకి ఇచ్చాను, అవన్నీ దొంగ బర్రెలు అని చెబుతా.
చాలా మంది చూసేలే పోవా. చెప్పుకో చెప్పుకో.
అయిపోయాక ఇక అయిపో
అయిపోతాడు.
చెప్పుకోపా దొంగ.
ఇగో ఆహా రా
చేయదురా చేయదురా చేయి పట్టుకుంటావేంద్ర రే,
అమా
రా.
చేయదురా చేయదురా చేయి పట్టుకుంటావేంద్ర రే, చేయి పట్టుకుంటావేంద్ర.
అమాయకుల దగ్గర డబ్బులు నవ్వుతాను సిగ్గులేదా?
ఆడమ్మాయికుడా దేశాన్ని అమ్ముకు తినే రకం వీడు, అమ్ముకో తినేవాడు వీడు.
ఎవడు? అవును, దేశాన్ని నమ్మితే నీకేం దేశం
ఇగో
ఆడు నువ్వు ఇద్దరు దోసుకు తినే
నీకేంది?
డబ్బులు డబ్బులు ఇద్దాము కన్నీ మనం మర్యాదగా
రకాలు ఇద్దరు. ఎవడు కనీయమంట, ఎవడు కనీయమంటావురా
ఈ మిగతా ఎంత ఇయ్యాలి
బరికన్ని
నా బరికన్నా?
ఇంకా? మన లక్ష ఇచ్చావు, ఇప్పుడు ఎంత ఇయ్యాలా?
లక్ష రూపాయలు ఇవ్వాలి ఆయనకి, లక్ష ఇవ్వాలా?
ఎవరికి ఇయ్యాలా? నీకు ఇయ్యాలా?
ఆహా నేను ఇస్తా, నువ్వు లక్ష రూపాయలు తీసుకున్నావుగా, కన్నీ లక్ష.
ఎవరు నాకే నాకు అవసరం, నాకు ఇచ్చా నాకు ఇచ్చా అసలు లంపిడి కొడుకులు నాకు ఇచ్చాడంటారు మీరా? యాదవ లంపిడి కొడుకు
దెబ్బ తగలందిగో
ఏ మిమ్మ మీద ఒట్టంట మొన్న ఇచ్చాడంట నీకు.
మేము మీద కాదు, మీ తాత మీద ఒట్టేసుకుని చావంటారు ఇద్దరు, ఇద్దరు చావంటారు నా యాలారా.
ఎందుకు ఎందుకు అమాయకుడి దగ్గర పాప మరి మొహం చూస్తే డబ్బులు తెంగేవే పాపం లక్ష రూపాయలు.
ఎవడికి ఇచ్చాడా? ఆడు అమాయకుడా, ఆడు అమాయకుడు దేశాలు దోసుకు తినేవాడా, జనం దగ్గర దోసు తినేవాడు వీడు.
అయిపోయి ఆగు ఆగు వస్తున్నాడు ఆగు, డాక్టర్ వస్తున్నా ఆగు, నుంచోడే ఎల్లమాక ఎల్లమాక ఇక కదలొద్దు ఇక, నువ్వు కదిలేవంటే ఆగు
నా రానిరా వస్తా ఏం చేస్తాడు? ఏం చేస్తా? రమ్మను రమ్మను. ఏ బావా నువ్వు రా,
హలో హలో
ఆగు ఆగు, ఏయ్ ఆగు
ఏ రామను.
నువ్వు యాడికెళ్ళినా మొత్తం
సరే ఆగు,
ఏ నా కాడ రావద్దు, నా
చిన్నడా చిన్నడా డబ్బులు ఇచ్చే డబ్బులు
ఫైనల్ ఫైనల్.
కాడకు రావద్దు, నా
ఏయ్
ఇచ్చే ఏం కాదు.
కాడకు రావద్దు. నేను అమ్మను, నేను కన్ను ఇవ్వను.
నువ్వు ఆగని చెప్పి మాట్లాడదేక వస్తున్న డాక్టరు
నేను మాట్లాడేది డాక్టర్ వచ్చిన లెక్క చేయను, ఇంకోటి వచ్చిన లెక్క చేయను, అంతే. నా బరిగొడ్డు కన్ను ఇవ్వను.
ఇప్పుడుంది నీకు.
ఫస్ట్ ఈయన టెస్ట్ చేపి,
ఈయన ఈయన
ఎవడు టెస్ట్ చేపిస్తా?
ఎందుకంటే ఫస్ట్ ఈయన కన్ను బాగుందనుకో
ఆగు
ఎవడు?
బరితో సంబంధం లేదు.
ఆగు ఆగు, ఏడకి వెళ్తున్నా ఏడకి ఏడకి వెళ్తావు నువ్వు?
నీకెందురా? నేను ఏడకైనా వెళ్తా.
నువ్వు ఆగని చెప్పి ఆగు.
ఏ రావద్దు, రావద్దు, మర్యాద కొడతావు, వెళ్ళండి రా.
అటు ఇటు వెళ్తేమనుకో అటు ఇటు మేము తిరగలేము నీకులాగా.
ఏంది? ఏ తిరగలకే దున్నపోతున్నట్టు తిరగలేవా? రోగం అంటే నీకు.
మేము తిరగలే, కాళ్ళు బాగలే మాకు.
నీ కాలు మీద కొత్త కాళ్ళు వేసుకో
ఏయ్
ఏ
చీరాలల్లి, నీ కాలు మీద కొత్త కాళ్ళు వేసుకో చీరాలల్లి,
ఏయ్
ఎవరు నీ ఖాళీ నీ ఖాళీ
కొత్త కాళ్ళు వేస్తారు. నా కాలు నా కాళ్ళు బాగానే ఉన్నాయి, నీ కాళ్ళు బాగానే ఉందా?
మా నువ్వు మా ఈ టాపిక్ మారవద్దు కానీ లక్ష రూపాయలు
ఇగో
నేను ఈలో నాకు ఈలా నాకు ఈలా ఎవరు నువ్వు తెచ్చుకో
ఎందుకు తీసుకున్నా ఎందుకు తీసుకున్నా? మేము ఉన్నాం ప్రూఫ్, ఇరవై మందిని చూసాం.
ఏ ఆగు
నువ్వు డబ్బులు తీసుకుంటే చూసాం
తెచ్చుకో.
ఆగు ఆగు,
మేము.
ఏంద్రా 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 ఏంది?
ఏంది ఏంది ఏంది
ఈ నా కొడుకు నాకు డబ్బులు ఇచ్చాడా? ఈ నా కొడుకు డబ్బులు ఇచ్చాడు, దేశాలు డబ్బులు
ఇచ్చాడు ఇచ్చాడా?
నువ్వు ఈకుండా
దేశాలు దెంగే నా కొడుకు
నువ్వు డబ్బులు
వెళ్తావా?
డబ్బులు ఇచ్చాడా?
తెంగావా?
నువ్వు డబ్బులు ఇచ్చాడు నా కొడుకు నాకు డబ్బులు ఇచ్చాడు.
అమాయకుని చేసి ఆడు ఆడు అమాయకుని చేసి
నువ్వెట్ట అమ్మాయికి దొంగ నా కొడుకులారా
నువ్వు అయిపోయావు.
ఆడికి పడిన డబ్బులు నువ్వు నువ్వు నూకావు.
మీరు అమ్మాయికి చేసి మమ్మల్ని ఏయ్ నా దగ్గర నా బరిని దెంగెళ్ళాలని చూస్తున్నారు ఏదో లంజాకులారా మీ
ఎవరు
ఆగు ఆగు ఆగు, నువ్వు ఏడకి వెళ్తా?
ఇద్దరు. నా బరిని దెంగెళ్ళాలని చూస్తానికి వచ్చారరా?
ఏడకి వెళ్తాక
అశోక్? నీ లక్ష రూపాయలు నూకిన మాత్రం పెద్దోడు ఎవడగా
నా బరి కోసం వచ్చారంట్రా. ఎవడు సొమ్ముందిరా?
ఇక
ఎవడు
కన్ను
అయిపోయాడైనా
ఎవడు సొమ్ముందని దెంగదామని
లాక్కెళ్ళిపోదాం.
ఎలా? ఇగో కాదు,
వచ్చారా? ఇద్దరు కలిసి కలిసి వచ్చారా?
ఎవరు?
వెళ్దాంపా, మీ ఊరు వెళ్దాంపా.
ఇద్దరు కలిసి వచ్చారు. దేవుడు దెంగ దెంగదామని ఎవడు సొమ్ము దెంగదామని
అయ్యా అయ్యా నీ సొమ్ము మాకొద్దు, మేము ఇచ్చిన లచ్చి ఇచ్చాడు ఇచ్చాడు.
నీకు నాకు ఇచ్చా? ఎవడాడు ఎవడాడు?
ఎంతమందిని మోసం చేశా?
నాకు తెలియదు పోరా.
ఏయ్
ఇట్లాగ ఎంతమందిని మోసం చేసావు నువ్వు?
ఏ ఎవడు మోసం చేశారా?
మరి కన్నెత్తనని
ఎవడు నీకు ఇచ్చా చెప్పారా?
బర్రి బర్రి ఆగా,
చేయలేదు నువ్వు, యాభై మందిని
నీకు చెప్పారా? ఆడు చెప్పారా?
ఏ బర్రి తీసుకెళ్దాంరా.
చేసావు నువ్వు.
ఏ బర్రి ఏ బర్రి కాడికి వచ్చారు లంపి
రా ఆగు ఆగు ఆగు.
అది బాగుంది, అది బాగుంది.
ఏయ్ ఏయ్
ఊరన్నా.
బర్రి కాడికి వచ్చారు.
ఏయ్ ఏయ్.